श्रीशङ्करसुत उमानन्दना सिद्धिविनायक श्रीगजानना लम्बोदर विघ्नेश्वर गणेश गणपति जगद्रक्षक।
కురుపాండవ సంగ్రామంలో శ్రీకృష్ణ రాయభారం. ఉపేంద్రుని రథం బయలుదేరగానే హస్తినాపురంలో అనేక అపశకునాలు తోచాయి. అంతలోనే శ్రీకృష్ణుడు కరిపురికి రానున్నాడన్న వార్త తెలిసింది ధృతరాష్ట్ర మహారాజుకు. ఎంతో సంబరపడిపోయినాడు, ఆనందంతో తత్తరపడిపోయినాడు. భీష్మ ద్రోణాదులందరినీ పిలిపించి వాసుదేవుడికి ఘనంగా స్వాగతమిచ్చడానికి నగరవాసులందరినీ సంసిద్ధం చేయవలనని తెలిపాడు. అలాగే అతడికి ఇవ్వడానికి మేలుజాతి అశ్వములను, గిరిప్రాంతీయ లంపిక కంబళులు, చీనా దేశం నుండి వచ్చినటువంటి సుతిమెత్తని మృగచర్మాలు, ప్రకాశవంతమైనటువంటి మణులు, అంతేకాక అతడికి సేవ చేయడానికి నూరుగురు మహాప్రౌఢులైన మధుమతులను ఆ దేవకీనందకుని సేవకు వినియోగించాడు. అదేవిధంగా అతడికి స్వాగతం ఇవ్వడానికి ఒక్క దుర్యోధనుడు తప్ప తక్కిన బంధుమిత్రులందరూ కూడా తరలి రావలసిందిగా ఆదేశించినాడు. మహిళలందరూ కూడా మంగళగీతికలతో హారతులివ్వాలని ఆదేశించాడు. పట్టణమంతయు జెండలతో అలంకరింపవలనని ఆదేశించాడు. అలాంటి సమయంలో విదురుడు మాట్లాడుతూ, ధృతరాష్ట్ర మహారాజా, మనం ప్రకటించబోవు ప్రదర్శించబోవు సమస్త స్వాగత సత్కారాలు అతడికి ఏ మాత్రం కూడా నచ్చవు. అర్ఘ్యపాదాదులు తప్ప మరి దేనిని కూడా ఆయన తాకడు. అతడు కోరింది మాత్రం ఒకటే, అతడికి రాజ్యాన్ని ఇచ్చినట్టయితే పాండవులకు అర్ధభాగమో లేదా ఐదు గ్రామాల్లో ఇచ్చి సంధి చేసుకున్న అతడు సంతృప్తుడవుతాడు అంటూ తెలిపాడు విదురుడు. విదురుడు ఆడినది వింటిరి కదా, మనమేమీ చేసినాను అతడు పాండవుల మైత్రినే కోరుకుంటాడు. మనము ఈ స్వాగత సన్నాహాలు చేయవలసిన అవసరం లేదు. అంతేకాక అతడు దూతగా వస్తున్నాడు కావున అతడు నాలుగు ముక్కలు చెప్పి పోతాడు. దానికి ఇంత అట్టహాసం ఎందుకు? నేను ఎట్లయినా కానీ రాజ్యములకు రాజ్యమును పాండవులకు ఇవ్వను. యుద్ధం అనివార్యం. ఆ యుద్ధమున పాండవులకు కృష్ణుడే కదా పెద్ద దిక్కు. రాయభారానికి వచ్చిన ఆ పాండవ పక్షపాతిని మనం ఇక్కడనే బంధించి వేస్తే సరిపోతుంది. పాండవులు దిక్కుమాలిన వారై పోతారు. కావున మీరందరూ కలిసి ఆ కృష్ణుని బంధించు ఉపాయాన్ని ఆలోచించమని చెప్పాడు.
దానికి భీష్మాది వృద్ధులు లోపులోపట దుర్యోధనుని యొక్క దుష్ట ఆలోచనలు గమనించి ఎంతో అసహ్యపడ్డారు. కృష్ణుని బంధించవలనచో తమపై అతనికి అనుమానం రాకుండా ఉండడానికై దుర్యోధనుడు స్వాగత సన్నాహాల్ని వ్యతిరేకించలేదు. చివరకు జగన్నాథుని రథచక్రాలు ధృతరాష్ట్రుని నగరం వైపు, రాజభవనం వైపు నడిచాయి. భీష్మద్రోణులు ఇరువైపులా నిలిచి ధృతరాష్ట్రుని కృష్ణుని వైపునకు నడిపించారు. అందరినీ మందహాసంతో తిలకించాడు యదువంశ తిలకుడు. ధృతరాష్ట్రునిచే చూపబడినటువంటి సువర్ణాసనంపై కూర్చుండి అతిథి మర్యాదలను స్వీకరించి తర్వాత విదురునితో కలిసి అతని ఇంటికి ఎగాడు. అక్కడ యథోచితంగా అతడి యొక్క పూజలను అందుకొని అక్కడ కొంతసేపు విశ్రాంతి తీసుకొని మేనత్త అయిన పాండవులకు మాతృశ్రీ అయినటువంటి కుంతీదేవి గృహానికి చేరాడు. కృష్ణుడు కుంతీదేవితో సంభాషించే సమయంలో ఆమె మాట్లాడుతూ, కృష్ణ, శిబి, దిలీప, నహుష, భరత, యయాతి మాంధాతలతో పోలిన రాజర్షితుడగు నా తొలిచూలు యుధిష్ఠిరుడు క్షేమంగానే ఉన్నాడా? అతడికి నా మాటగా చెప్పుము. ఓ మేనల్లుడా, మేలుబుద్ధి కలవాడా, నీవు తిరిగి ధర్మరాజును కలిసినప్పుడు నాయన, ధర్మమునకు హాని జరుగుతూ ఉన్నప్పుడు క్షత్రియ వీరుడైన వాడు చూచూ ఊరుకొనరాదు. పరుల పంచన బతుకీడ్చు జనులకు తిరస్కారములు అవమానములు తప్పవు. అట్టి బతుకు కన్నా మరణమే మేలు అని చెప్పుట మర్చిపోకు సుమా అన్నది కుంతీదేవి. హే పురుషోత్తమ, అర్జునుడు పుట్టినప్పుడే జగద్విజేత ఆకాశవాణి పలికింది. భీమార్జునులను కలిసినప్పుడు నీవు తప్పకుండా ఈ రాజమాత ఏ ఉద్దేశంతో మిమ్మల్ని కన్నదో ఆ మహోద్దేశాన్ని నెరవేర్చవలసినటువంటి సమయం ఆసన్నమైంది. ఇప్పటికైనా కార్యరంగంలో దిగనచో ఇక మీ ముఖములు కూడా చూపనక్కర్లేదు అని నా మాటగా తెలియజేయి. అలాగే నా కుమారులైనటువంటి నకుల సహదేవులకు కూడా అదే మాటగా తెలుపు. అంతేకాకుండా ఓ గరుడవాహన, ద్రౌపది ఎట్లు చెప్పినా అట్లే చేయమన్నానని చెప్పుము. ఇది మాత్రం మర్చిపోవద్దు సుమా. నా కోడలు ఎన్నో అవమానాలను ఓర్చుకుంది. ఆ అవమానాన్ని మాత్రం నేను మర్వలేకుండా ఉన్నాను, సహించలేకుండా ఉన్నాను అంటూ ఆమె కళ్ళనీళ్ళ పర్యంతమైంది. అప్పుడు శ్రీకృష్ణుడు, అత్త, నీ కొడుకులు సర్వశత్రువులను సంహరించి రాజభోగములను అనుభవించు కాలం సమీపించింది, చింతిల్లకును అంటూ ఆమెను ఓదార్చి ఆమెకు ప్రదక్షిణ నమస్కారాలు ఆచరించి శ్రీహరి దుర్యోధన మందిరానికి కదిలాడు. అక్కడ శ్రీహరి దుర్యోధనుని కలిసి అక్కడ అతిథి సత్కారాలను స్వీకరించాడు. అప్పుడు అతడిని మధ్యాహ్న భోజనానికై ఆహ్వానించాడు. కానీ శ్రీకృష్ణుడు మాత్రం శత్రుగృహంలో భోజనం చేయనన్నాడు. నీకును నాకును శత్రుత్వం లేదు కదా అని దుర్యోధనుని చూచు అనగా, పర్వాలేదు, నేను విదురుని ఇంటికి ఎగుతాను అని అక్కడ వెళ్ళి విదురుని ఇంట్లోనే భోజనాలు చేసి కొంతసేపు విశ్రాంతి తీసుకున్నాడు శ్రీకృష్ణుడు. మరి శ్రీకృష్ణుడు రాయభారం నడపడానికి రావడం విన్నటువంటి నారదుల వారు, అలాగే బ్రహ్మ ఋషులకు కణ్వ మహర్షి, పరశురామాదులు కూడా అందరూ కూడా ఆ సభకు విచ్చేశారు. కర్ణ దుర్యోధనులు ముందుదారి చూపుచుండగా సాత్యకీ విదురులు ఇరుపార్శ్వములందు కదిలిరాగా రుక్మిణీ ప్రియుడైనటువంటి శ్రీకృష్ణుడు సభామండలానికి బయలుదేరినాడు. విదురుడు శ్రీకృష్ణుని పక్క ఆసనంలోనే ఆసీనుడైనాడు. ఆయనకు దగ్గరలోనే కర్ణ, దుర్యోధన, సాత్యకి, కృతవర్మలు ఆసీనులైనారు. శ్రీకృష్ణుడు తన సందేశాన్ని ఈ విధంగా తెలియజేస్తూ ఉన్నాడు. మహారాజా ధృతరాష్ట్ర, కురుపాండవులు యుద్ధభూమి చేరి మారణహోమం చేయకుండానే పరస్పరంగా అన్యోన్యతతో సహజీవనం సాగించటం మేలుగా తలచి అట్టి శాంతి సందేశంతోడనే నేను ఈ సభకు ఏతించాను. మహారాజా, మొదటి కాలం నుండి కూడా నీ కుమారులు పాండుకుమారులను ప్రమాదములను కలిగించుతూనే ఉన్నారు. అన్నమునందు విషము కలిపి పెట్టారు, లక్క ఇంటికి నిప్పు పెట్టారు, తాళ్లతో కట్టించి నదులలో నెట్టివేశారు, పాములతో కరిపించినారు, చెప్పరాని బాధలెన్నో పెట్టారు. కట్టకడకు కపట దూత్యం నాడి వారిని రాజభ్రష్టులను వదిలించినారు. పట్టమహిషి అయినటువంటి ద్రౌపదిని సభకీడ్చి ఘోర పరాభవం చేసినారు. అవన్నీ భరించి సంధి నెరుపుకొని భావి జీవితము సోదరభావపూర్వకంగా నడుపుకొనవలనని పాండవులు భావిస్తూ ఉన్నారు. ఒకవేళ మీకు వారి సంధి అయిష్టమైనట్టయితే వారు కూడా యుద్ధమునకు సన్నిధులై ఉన్నారు అని చెప్పి కృష్ణుడు సభను అవలోకించి ఈ మాటలన్నీ చెప్పి కూర్చున్నాడు. కృష్ణుడే కాకుండా దుర్యోధనునికి పరశురాముల వారు, కణ్వుడు మహర్షి కూడా కణ్వ మహర్షి కూడా అనేకమైనటువంటి ఉపబోధలు చేశారు. నారదుల వారు కూడా దుర్యోధనునకు హితబోధ చేశారు. కానీ అతడికి ఎవ్వరి హితబోధలు చెవులకు ఎక్కలేదు. భీష్మ ద్రోణుల హితబోధలు కూడా అతడి చెవులకు ఎక్కలేదు. అంత విని అతడు మాట్లాడుతూ, కృష్ణ, పాండవుల పట్ల నీకు గల అతి ప్రేమ నాకు తెలుసు. వారే మహాబలవంతులు, నేను బలహీనుడనని నీవు భావించుచూ ఉన్నావు.
కపటదూత్యం ఆడింది నేనా? కాదు కదా. శకుడు అతనితో కపటదూత్యం ఆడాడు. దానికి నన్ను తప్పు పట్టడం ఎందుకు? మా తండ్రి అయినటువంటి ధృతరాష్ట్ర మహారాజులు జీవించి ఉండగానే మా కురుపాండవుల నడుమ యుద్ధం రాదనే అనుకుంటున్నాను. కానీ అంత మాత్రము చేత వారికి రాజ్యం ఇయ్యను సుమా. మహాబలశాలి అయిన నేను ఆ పాండవులకు సూదిమన మోపినంత స్థలము కూడా ఇవ్వనని చెప్పుమన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు మాట్లాడుతూ, దుర్యోధన, ఇదియే నీ అభిమతమైతే మహాయుద్ధం మారణ హోమం తప్పవు. అధర్మానికి నీవు సాహసిస్తూ ఉన్నావు. ఈ కార్యం చేయడం వలన నీకు ఏ హితబోధలు తలకెక్కడం లేదు. అయిన వారి తలలందరూ ఒక్కటొక్కటిగా నేల రాలినప్పుడు నీ తలకెత్తిన దుర్మదం దిగుతుంది. మామ సత్యవతి పౌత్ర, ఇక నీ దుర్యోధనుపై నీవు ఆశలు వదులుకో. లేదంటే దుర్యోధన, దుశ్శాసన, కర్ణ, శకునులను ఈ నలుగురిని బంధించి పాండవాధీనంలో పడవేయి. అంతకంటే మంచి మార్గం లేదు అని చెప్పాడు శ్రీకృష్ణుడు ధృతరాష్ట్ర మహారాజుకు. అప్పుడు కృష్ణ శకుని కర్ణ శకుని దుశ్శాసనులతో కూడబలుక్కొని శ్రీకృష్ణుని బంధింపదలిచారు. ఆ మాటలు తెలుసుకున్నటువంటి ధృతరాష్ట్రుడు ఎంతో భయపడ్డాడు, నివ్వెరపడ్డాడు. అతడికి ధృతరాష్ట్రుడికి శ్రీకృష్ణుడే ఎంతో ధైర్యం చెప్పారు. శ్రీకృష్ణుడు ఆయనకు ధైర్యం చెబుతూ, మీ వాడు నన్నేమి చేయగలడో చెయ్యనివ్వుము. కౌరవులను చంపిన పాపం పాండవులకు అంటకుండా ఆ పనేదో నేనే పూర్తి చేసి వెళ్ళగలను. కానీ అందుకు నాకు మనసు రావడం లేదు. సరే, వారి కార్యక్రమం ఏదో వారిని కానిమ్మని చెప్పాడు. అప్పుడు శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించాడు. ఆ విశ్వరూప సందర్శనం ఎలా ఉంది అనేది తర్వాత భాగంలో మీరు చూస్తారు. నమస్కారం. Vanaja Balusani.